దక్షిణ భారతదేశంలో ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరి పేరు విరాజపురం. పచ్చని పొలాలు, మట్టి వాసన, వెదురు కట్టల ఇండ్లు, దూరంగా కొండ చర్యల మధ్య నిద్రపోతున్న ఒక పురాతన దేవాలయం. ఆ దేవాలయం పేరు శ్రీ వేదేశ్వర ఆలయం. ఎవ్వరూ చెప్పలేని పాత గాథ ఉంది. ఆ దేవుడు నిద్రలో ఉంటాడు. ఎవరైనా దురుద్దేశంతో అక్కడ అడుగు పెడితే వేదాల శబ్దం వినిపించి శాపం వరిస్తుంది. కానీ కాలంతో పాటు ఆ కథ పురాణం అయిపోయింది. గ్రామం కొత్త మార్గాలలో నడుస్తుంది, కానీ దేవాలయం మాత్రం కాలంలోనే చిక్కుకుంది. గ్రామంలో మల్లేశం అనే వృద్ధుడు ఉండేవాడు. తన తండ్రి, తాత ఈ దేవాలయానికి పూజారులు. అతను మాత్రం పూజారి కాదు, కపాలదారు. దేవాలయ గర్భగుడిలో మూసి ఉండేది. ద్వారం తెరవకూడదు అనే పాత ఆజ్ఞ ఉంది. మల్లేశం ప్రతి సాయంత్రం దీపం వెలిగించేవాడు. ఆ మౌనంలో ఏదో ఒక గాఢమైన శాంతి ఉండేది. ఒకరోజు గ్రామానికి ఒక పరిశోధకుడు వచ్చాడు. డాక్టర్ శివానంద్, పురాతత్వ శాఖాధికారి. అతనికి లక్ష్యం ఉండేది ఆ దేవాలయం క్రింద ఉన్న శాసనాలను పరిశీలించడం. మల్లేశం మొదట అడ్డుకున్నాడు. తలుపు తెరవకూడదు సార్, ఆ గర్భగృహం మనది కాదు అని అంటాడు. కానీ ప్రభుత్వం ఆజ్ఞ ఉండటంతో దేవాలయం తలుపు తెరిచాడు. ఆ రాత్రి శివానంద్ గారు మరియు అతని బృందం లోపలికి వెళ్లారు. గర్భగృహం లోపల గాలి తడిమనిస్తూ గాఢమైన వాసన వచ్చింది. శివానంద్ లాంతరు వెలిగించాడు. అచానక్ ఒక శబ్దం వినిపించింది. ఓం నమః వేదేశ్వరాయ అని గుండెలు చీల్చినట్టుగా వినిపించింది. ఎవ్వరూ మాట్లాడలేదు. కానీ ఆ శబ్దం ప్రతిధ్వనిలా చుట్టూ తిరిగింది. ఒక యువ శిష్యుడు కాంతి తీసుకొని పక్కన గోడ మీద చూడగా ఒక శాసనం మెరుస్తుంది. ధర్మ కాపాడినవాడు వేదేశ్వర నిద్రను భంగం చేసిన వాడవుతాడు అని. ఆ రాత్రి ముగ్గురికి జ్వరం వచ్చింది. శివానంద్ గారికి భయమేమీ లేదు, ఆయన తర్కశాస్త్రవేత్త. కానీ మల్లేశం మాత్రం ఆ దేవాలయం చుట్టూ దీపాలు వెలిగిస్తూ మాత్రం చదివాడు. మరుసటి రో మరుసటి రోజు ఉదయం మల్లేశం ఒక చిన్న చరిత్ర పుస్తకం తీసుకొచ్చాడు. అందులో రాసి ఉంది, శ్రీ వేదేశ్వరుడు యుద్ధకాలంలో ఈ గ్రామాన్ని రక్షించడానికి తనుగా మట్టిలో నిద్రించాడు. ఆ దేవాలయం గర్భగృహం కింద ఒక తాళపత్రం ఉంది. దానిలో భవిష్యత్తు సంభవాలు వ్రాయబడి ఉన్నాయి. దానిని ఎవ్వరు చదివినా గ్రామ కష్టాలలో పడుతుంది. శివానంద్ గారు ఆ మాటలను నవ్వుతూ విన్నాడు. అది అబద్ధం కావచ్చు కదా మల్లేశం గారు అని అంటాడు. కానీ ఆ రాత్రి అతను కలలో అదే విగ్రహం, అదే మంత్రం, అదే అంధకారం చూశాడు. మూడవ రోజు పరిశోధన బృందం తవ్వకాలు మొదలుపెట్టింది.
కొత్తలో కొంత లోతుకు నిజంగానే ఒక చిన్న రాతి ప రాతి పెట్టె దొరికింది. మూడవ రోజు పరిశోధన బృందం తవ్వకాలు మొదలుపెట్టారు. కొంత లోతుకు నిజంగానే ఒక చిన్న రాతి పెట్టె దొరికింది. అందులో ఒక పాత తాళపత్రం రాతి గీతలతో వ్రాయబడి ఉంది. విజారపురం పునీతం. పాత కులాల మధ్య విభేదం పెరిగినప్పుడు వేదేశ్వర మళ్ళీ మేల్కొంటాడు. ఆ సమయంలో ఒక మనస్సు మాత్రమే గ్రామాన్ని రక్షిస్తుంది అని ఉంటుంది. అందరూ ఆశ్చర్యపోయారు. కానీ రెండు రోజులకే గ్రామంలో వాగ్దాలు మొదలయ్యాయి. భూమి తగాదాలు, పంచాయతీలు, గొడవలు. గ్రామం అంతా రెండు వర్గాలుగా విడిపోయింది. మల్లేశం చింతతో నిద్రపోలేకపోయాడు. ఆయన రాత్రి ఆలయంలోకి వెళ్ళి, దేవుడా, నీ నిద్రను మేమే భంగం చేశాము అని ఏడ్చాడు. ఆ రాత్రి గాలి మారింది. దేవాలయం చుట్టూ తుఫానులు వీచాయి. గర్భగృహం ద్వారా తానే తెరుచుకుంది. లోపల వెలుగు విరిసింది. వేదాల నాదం వినిపించింది. మల్లేశం మోకాళ్ళ మీద పడిపోయాడు. విగ్రహం ముఖంలో చిరునవ్వు మెరిసింది. ధర్మం నిలబడుతుంది మల్లేశ అనే స్వరం ఒకటి వినిపించింది అని అంటారు. ఉదయం గ్రామస్తులు చేసి చూసేసరికి తుఫాను తగ్గిపోయింది. వాగ్దావాలు ఆగిపోయాయి. భూమి వివాదాలు సర్దుబాటు అయ్యాయి. శివానంద్ గారు ఆశ్చర్యపడి దేవాలయం ముందు మల్లేశం చనిపోయినట్టు కనిపించాడు. ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు. ఇప్పుడు వందేళ్లు గడిచాయి. విరాజపురం ఒక ఆధ్యాత్మిక పర్యాటక స్థలం మారింది. దేవాలయం ద్వారం ఇప్పటికీ మూసే ఉంది. కానీ ప్రతి సంవత్సరం ఆ ద్వారం దగ్గర వేదాల నాదం వినిపిస్తుందని గ్రామస్తులు చెబుతారు. మల్లేశం విగ్రహం దేవాలయం పక్కన ఉంది. అతని పేరు ఇప్పుడు ధర్మకపాలధార మల్లేశస్వామి అని పిలుస్తారు. ఎవరైనా ఆ దేవాలయం గర్భగృహంలో ముందు దీపం వెలిగిస్తే వేదాల శబ్దం ఆ మౌనంలో ప్రతిధ్వనిస్తుంది. ధర్మం నిలబడుతుంది. అప్పుడు ఆ గుడిలో అతను చనిపోవడం వల్లనే ఆ ఊరు ప్రశాంతంగా ఉందని అందరూ నమ్ముతారు. అంటే మల్లేశం దేవునిపై చాలా భక్తి ఉంటుంది. దేవుని దగ్గర అతనే చనిపోయాడని ఆ ఊరి ప్రజలందరూ నమ్ముతారు.